ఒక వీడియో చూసిన, దాంట్లో ఒక పాస్టర్ గారిని బెదిరించుకుంటూ, బైబిల్ తొక్కించుకుంటూ, బైబిల్ తొక్కమని బెదిరిస్తూ అమ్మగారికి అయ్యగారితోటే బొట్టు పెట్టించారు. ఈ వీడియో చూసినప్పుడు చాలామంది కంగారు పడి, బాధపడి, కలవరపడవచ్చు. ఎందుకనంటే, అయ్యో పాస్టర్ గారిని ఇట్లా చేస్తున్నారు, అమ్మగారిని అట్లా చేస్తున్నారని. ఇది చాలా వైరల్ అవుతుంది, వీడియో బాగా వైరల్ అవుతుంది. కొంతమంది సంతోషపడుతున్నారు, ఈ అయ్యగారులను ఇట్లా బెదిరిస్తున్నాం కాబట్టి అందరికీ భయం ఉండాలా, ఈ వణుకు ఉండాలా, ఇట్లా గదగద వనకాల అని అందరూ అనుకుంటారు. ఎందుకనంటే ఆ వీడియో చూస్తే అట్లా అనిపిస్తుంది. అయితే ఒక విషయాన్ని నేను మీకు చెప్తానండి. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాతకి మరి స్టెఫన్ లాంటి భక్తులే రాళ్ళు తీసుకొని కొట్టి చంపుతుంటే ఆయన సంతోషంగా స్వీకరించిండు మరణాన్ని. అక్కడ ధిక్కరించటం కానీ వ్యతిరేకించటం కానీ అలాంటివి చేయలేదు. ఎందుకనంటే క్రైస్తవుడు క్రీస్తు కోసం చనిపోవడానికి వెనకాడు. కారణం ఏంటంటే చనిపోయినా బతికినా దేవుని రాజ్యం ఉందని ఒక నిరీక్షణ సంపూర్ణంగా గుండెల్లో ఉంటుంది. కాబట్టి ఇహమందైనా పరమందైనా ఆయన కృప కలిగి ఉండాలన్న ఒక ఉద్దేశంతో క్రైస్తవుడు బతుకుతాడు. వాళ్ళని ఎదిరించటం, వాళ్ళ మీద తిరుగుబాటు చేయటం ఇట్లా కాకోకుండా వాళ్ళు బెదిరిస్తుంటే సరే భయపడ్డాడో ఏం చేసిండో మరి మొత్తానికైతే బైబిల్ తొక్కడం, నాకు బొట్టు పెట్టడం జరిగింది. దానివల్ల వాళ్ళు పైశాచిక ఆనందం పొందుతారు కానీ వారి గుండెల్లో నుంచి అయితే ప్రభుని తీయలేరు, వారి గుండెల నుంచి అయితే యేసు ప్రభుని కాదనలేరు. ఒకవేళ వాళ్ళు బలవంతం చేసి అట్లా చేసినంత మాత్రాన అక్కడ పోయిన నష్టం ఏమి లేదు. పౌలు స్టెఫను చావుకి సమ్మతించిండని బైబిల్లో రాయబడి ఉంది. రాళ్ళు తీసుకొని కొడుతుంటే స్టెఫన్ అక్కడ ఉన్నాడు, పౌలు అక్కడ ఉన్నాడు, స్టెఫన్ చనిపోతుండు. ఆకాశం తెరవబడుట, మరి మనిషి కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు కూర్చునుట చూచి మరి ఈ పాపం వాళ్ళ మీదకి రావద్దని వారి కొరకు ప్రార్థన చేసి స్టెఫన్ చనిపోయాడు. ఆ తర్వాత అక్కడి నుంచి ఒక విప్లవాత్మకమైన పరిచర్య లేవనెత్తబడింది. అందులో ఎవరైతే మెయిన్ క్యాండిడేట్ ఉండో ఆ వ్యక్తిని ప్రభు దర్శించటం, మరి అన్ని అద్భుతమైన పత్రికలు రాయించటం, ఓ బలమైన సువార్థికుడిగా ప్రభు ఎన్నుకోవడం జరిగింది. ఇలాంటివి జరిగినప్పుడు అది మన మేలు కోసమే జరుగుతాయి. ఎందుకనంటే అందులో నుంచి దేవుని సువార్థికులు లేవనెత్తబడతారు, సేవకులు లేవనెత్తబడతారు, పరిచర్యలు ఇంకా బలంగా జరుగుతూ ఉంటాయి. ఇందు నిమిత్తం ఎవరు కలవరపడటానికి వీల్లేదు. ఇది కలవరపడే విషయం అయితే కాదు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకొని మరి ధైర్యంగా దేవుని పరిచర్య జరిగించండి. సేవకుడికి నష్టం కలిగిందంటే అది ఆశీర్వాదమే కానీ మరి భయాన్ని కలగజేసేది అయితే కాదు. దయతో మీరు అందరూ జ్ఞాపకం చేసుకోండి. ఎవరు భయపడొద్దు.
ధైర్యంగా ఉండండి. యేసు ప్రభువే చెప్పిండు కదా, వారు మనల్ని నిందించి హింసించినప్పుడు అది కూడా దేవుని నిమిత్తము. మనల్ని నిందించి హింసించి మన మీద చెడ్డ మాటలు పలికి సంతోషించి ఆనందించండి యేసు ప్రభుల వారు ముందే చెప్పిండు. కాబట్టి మనకు కొత్త ఏం కాదు, వాటిని పట్టించుకోకండి. దేవుడు వారినే మారుస్తాడు. ఎంతో మందిని మార్చిన దేవుడు వారిని కూడా మారుస్తాడు. ధైర్యంగా ఉండండి. ఈ వీడియోలు వాటిని చూసి అయ్యో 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 అని కాకుండా దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. మరి బలమైన పరిచర్య భారతదేశం అంతటా దేవుడు చేయబోతున్నాడు. అందరూ ధైర్యంగా ఉండండి. ప్రభు రాకడికి రాజ్యానికి కొంతమందిని సిద్ధపరచండి. మరి త్వరలోనే దేవుని యొక్క పరిచర్య ప్రపంచ నలుమూలల్లో విస్తరించబోతుంది. ప్రభు రాకడ సమీపిస్తుంది. ధైర్యంతో మీ ఆత్మీయతను ముందుకు తీసుకెళ్ళి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలు, మీ పరిచర్యలు దీవించును గాక. ఆమేన్.